P M C ప్రేక్షకులందరికీ నమస్కారం. భిన్నంగా ఆలోచించు కార్యక్రమానికి స్వాగతం. నేను మీ స్నేహ. ప్రతి వారంలానే ఈ వారం కూడా మీ అందరి ముందుకు వచ్చేసాను సరికొత్త కొటేషన్స్తో. మరి ఈ రోజు భిన్నంగా ఆలోచించు కార్యక్రమంలో నేను ఇంత ఎపిసోడ్తో మీ అందరి ముందుకు వస్తాను. మరి ఆ కొటేషన్స్కి చక్కని వివరణ ఇవ్వడానికి మనతో పాటు ఉన్నారు ప్రకృతి ఉమా మహేష్ సార్. సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే స్నేహ గారు, welcome back to P M C ప్రేక్షకులందరికీ మరొక నేనింత ఎపిసోడ్లోకి.
సార్, మరి నా ఫస్ట్ వెపన్ రెడీగా ఉంది sir. Are you ready sir?
Yes.
Yeah. నేను చెప్పినా ఎవరెన్ని చెప్పినా ఎవరి హృదయానికి నచ్చినది వారు చెయ్యాలి, ఎవరి మనస్సాక్షికి సరైనదిగా అనిపించినది వారు చెయ్యాలి. అదే మన దారి. అప్పుడు మరొకరిని నిందించే అవసరం ఈ జన్మలో మనకి కలగదు. చెప్పింది చేయనప్పుడు నాకు కోపం వస్తుంది సార్. ఇప్పుడు నేను ఉన్నాను, మీకు ఏదో మంచి కూర ఒకటి చెప్తాను, మీరు మీరు నా మాట వినకుండా మీకు నచ్చింది మీరు చేసుకుంటూ వెళ్ళిపోతే మీకు కంఫర్ట్ అవ్వచ్చు, బట్ నాకు అది కంఫర్ట్ కాదు.
ఆ తర్వాత ఏదైనా ఇబ్బంది కలిగితే అప్పుడు నేను నిన్ను మిమ్మల్ని నిందిస్తూ ఉంటా, అప్పుడు నీకు కంఫర్టబుల్గా ఉంటుందా? సో దాంట్లో లాస్ట్ పాయింట్ అదే, వాళ్ళ సొంత నిర్ణయం కాకుండా మనం చెప్పాము కాబట్టి చేస్తున్నామనే వాళ్ళంతా ఏం చేస్తారంటే, ఒకవేళ అది వాళ్ళు సరిగ్గా చేయలేక మనం చెప్పింది యాజ్ it ఈస్గా చేస్తే మేబీ వాళ్ళు బాగుపడచ్చేమో, వాళ్ళు కొంచెం చేసి కొంచెం చేయకుండా, సరిగ్గా చేయకుండా ఏదో ఇబ్బందులు పడి చివరికి ఏమంటారంటే చాలామంది, అంతా నీ వల్లే, అంతా నువ్వే చేసావు, నువ్వు చెప్పడం వల్లే నేను చేసావు, లేకుంటే ఇంకా బాగుండేవాడిని అనే సందర్భాలు చాలా చూసాం మనం.
పంచు సార్.
అందుకే అసలు జ్ఞానం ఇవ్వచ్చు, అది పంచడం వరకు మాత్రమే, నిర్ణయాలు ఇవ్వకూడదు మనం. There is difference. Information, జ్ఞానం అంటే ఇన్ఫర్మేషన్, డెసిషన్ అనేది వాళ్ళకు వాళ్ళు తీసుకోవాలి, అది వాళ్ళ సొంత నిర్ణయం అయి ఉండాలి. వాళ్ళ సొంత నిర్ణయం అయితే రెస్పాన్సిబిలిటీ వాళ్ళదే. అయినా కూడా కొంతమంది నిందిస్తుంటారు, వాళ్ళు మహా అజ్ఞానాలు, మనం ఏం చేయలేం. చాలామంది మనం మంచి కోసం చెప్తాం మన అనుభవం వల్ల, వాళ్ళు ఏం చేస్తారు, అవునవును అప్పుడున్న రెస్పెక్ట్కి సరే సరే అంటారు. అది యాక్చువల్ వాళ్ళ సొంత నిర్ణయమే, సరే అనడం వాళ్ళ సొంత నిర్ణయమే, మన నిర్ణయం కాదు. వాళ్ళకి నచ్చింది, ఆ కాన్సెప్ట్ నచ్చింది, ఆ సబ్జెక్ట్ నచ్చింది, ఆ విషయం నచ్చింది, సరే దాంట్లో వాళ్ళు ముందుకెళ్ళారు. మొదట ఆనందంగా ఉండి ఉంటుంది, కానీ మధ్యలో ఏదైనా తెలుసో తెలియకో సమస్య వచ్చినప్పుడు ఒప్పుకోదు, సెల్ఫ్ ఒప్పుకోదు, అహంకారం ఒప్పుకోదు, అజ్ఞానం ఒప్పుకోదు.
వాళ్ళు తెలిసి తెలియని తనం వల్ల వాళ్ళకు ఇబ్బందులు వచ్చాయని ఒప్పుకోరు. బలంగా ఎదుటివాడిని మీద నెట్టేసేసి అంతా వాళ్ళ వల్లనే అయ్యింది అనే పరిస్థితికి వచ్చేస్తూ ఉంటారు.
నెట్టేస్తారు ఈజీగానే.
అది మహా అజ్ఞానం. తెలిసి చేసినా తెలియక చేసినా, ఎవరు చెప్పింది చేసినా, మనం అనుకున్నది మనం చేసినా అది మన సొంత నిర్ణయమే. Consciously or unconsciously that is our own decision. Everybody is taking decisions. ప్రతి ఒక్కరూ ప్రతి నిమిషము డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నాం. ఆ డెసిషన్ తీసుకున్న దానికి ఇంకొకరు బాధ్యతలు కానే కాదు. వాళ్ళు ఇన్స్పైర్ చేసి ఉండొచ్చు కాక, ఆర్ వాళ్ళు మనకు డైరెక్షన్ ఇచ్చి ఉండొచ్చు కాక, out of love or out of maybe వాళ్ళ ఇగ్నోరెన్స్ వల్ల కూడా చేపిస్తున్నారు. కొంతమంది అజ్ఞానులు పాపం చెప్తుంటారు, మనకు గైడెన్స్ ఇస్తుంటారు, అది కరెక్ట్ అయినేమో అనుకుంటాం మనం లా లాజికల్గా. మనం అది పాటిస్తే మనకి ఇబ్బందులు అవుతుంటాయి. అప్పుడు ఆ అజ్ఞాని తప్పు కాదు, మన తప్పే. నువ్వు మిస్గైడ్ చేసావు అనడానికి లేదు. వాళ్ళు మిస్గైడ్ చేస్తే మనం ఏం చేసాం? నువ్వు నన్ను రాంగ్ డైరెక్షన్లో పంపించావు అని వాళ్ళని తిట్టడానికి లేదు. ఆ రోజుకి వాళ్ళు ఆ డైరెక్షన్ ఇచ్చినప్పుడు ఆ నిమిషానికి మనకు నచ్చి మనము డెసిషన్ తీసుకున్నాము ఆ డైరెక్షన్లో వెళ్ళడానికి. కాబట్టి ఆ దారి తప్పైనా ఒప్పైనా, మంచైనా చెడైనా, బాధ కలిగించినా ఇబ్బంది కలిగించినా ఆనందం కలిగించినా అది మన యొక్క బాధ్యతనే. ఆ క్లారిటీ మనకి ఎప్పుడూ ఉండాలి. ఆర్ మనం ఎవరికైనా జ్ఞానం ఇచ్చినప్పుడు ఆర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు కూడా ఉండాలి. బాబు నేను ఇంతవరకు చెప్తున్నాను, అది ఆ తర్వాత నీ ఇష్టం అని వదిలేయాలి. మనం రుద్దేయకూడదు నిర్ణయాన్ని. నిర్ణయాన్ని ఫాలో కావాల్సిందే, ఫాలో అవ్వాల్సిందే. జస్ట్ జ్ఞానాన్ని ఇచ్చినా నిందించే కాలం ఇప్పుడు. మన నిర్ణయాన్ని ఇచ్చేస్తే ఇంకా ఏ రకమైన నిందలు వస్తాయో. సో దానికి అడిగి రెడీగా ఉంటే మనం ఏమైనా చేయొచ్చు.
సార్, కొన్ని సందర్భాల్లో ఎదుటి పర్సన్ బట్టి కూడా మనం వినాలా వినకూడదా అన్నది ఉంటుంది. ఓకే, ఇప్పుడు నాకు ఈక్వల్ ఏజ్ అయిన వాళ్ళు నా ఫ్రెండ్స్లా కానీ, లేదు అంటే మేబీ నాకంటే పెద్దవాళ్ళు అయినప్పటికీ కూడా వాళ్ళు వెల్ సెటిల్డ్ కాదు కాబట్టి, అంటే ఫెయిల్యూర్ పర్సన్స్, అంటే సంపాదించకుండా ప్రాపర్గా వాళ్ళ లైఫ్ మీద వాళ్ళు ప్రాపర్గా డెసిషన్స్ తీసుకోకుండా లైఫ్ని అటు ఇటు చేసుకున్న వాళ్ళు ఎవరైనా నువ్వు ఇలా చెయ్యి అంటే డెఫినెట్గా మనం చెయ్యం. ఎందుకంటే okay he's not settled, okay she is not settled అనే మైండ్లోకి వస్తుంది. అదే ఒక పర్సన్ బాగా డబ్బులు సంపాదించి బాగా ఎదిగి ఈ ఈ ఈ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళు నాకు ఒక సజెషన్ ఇచ్చినప్పుడు అది నాకు నచ్చదు, అయినప్పటికి కూడా వాళ్ళు చెప్పారని నేను చేస్తూ నేను చేస్తాను. ఓకే సార్, ఇప్పుడు నాకు నాకు బ్యాడ్ రిజల్ట్ వచ్చింది ఆ పర్సన్ వల్ల.
ఇప్పుడు నేను ఆ పర్సన్ని నిందించడం కరెక్టా? నాకు ఇష్టం లేకుండా, మీరు ఇందాక ఒక మాట అన్నారు, ఇది మీకు నచ్చే మీరు చేస్తారు, మేము నేను ఒక సజెషన్ ఇచ్చినప్పుడు ఓకే ఇది చేద్దాము అని వాళ్ళు నిర్ణయించుకుంటారు, చేస్తారు అని. కొన్ని సందర్భాల్లో మాకు ఇష్టం లేకపోయినా ఏదో పర్సన్ చెప్పారు కదా చేద్దాంలే అని బలవంతంగా చేస్తాము. అదేంటి సార్ మరి?
సో బలవంతంగా చేసినా, అయిష్టంగా చేసినా, ఇష్టపూర్వకంగా చేసినా అది మన నిర్ణయమే.
వాళ్ళు ఫోర్స్ వల్ల చేసిన,
వాళ్ళ ఫోర్స్ మీరు ఎందుకు అంగీకరించారు?
అంటే ఫోర్స్ చేశారు కాబట్టి అంగీకరించాను.
ఫోర్స్ చేస్తే అన్నిటికీ అంగీకరిస్తూనే పోతారా? ఏదానికైనా అంగీకరిస్తారా? నేను మీకు ఫోన్ చేస్తాను, ఇప్పుడు నాకు లక్ష రూపాయలు ఏమని ఇస్తారా? ఇప్పుడు నాకు చాలా అర్జెంట్ ఉంది,
లేదు సార్.
పది లక్షలు ఇస్తారా?
ఓకే.
ఎవరో ఫోర్స్ చేశారని మనం ఏదో చేసేస్తుంటాం. నేనే ఉదాహరణకి అడిగారు, బాగా అడిగారు అని పాపం చాలా క్లోజ్ ఫ్రెండ్ అని అడిగాను, ఒక పది లక్షలు ఇచ్చారు. ఇప్పుడు అంతా నేను ఇచ్చాను, నా తప్పు నాదేం లేదు, అంతా నీదే ఇచ్చాను, ఇచ్చింది నేనే కదా, డిసిషన్ తీసుకున్నది నేనే కదా ఇవ్వడానికి. పక్కన వాళ్ళు ఎవరో చెప్తే ఇచ్చాను, వాళ్ళు మంచోడంటే ఇచ్చాను, ఎవరో ఈయన చాలా మంచి మంచివాడు రికమెండేషన్ చేస్తే ఇచ్చాను కాదు. సరే, ఫోర్స్ చేసినా ఏది చేసినా చివరికి ఎస్ అనింది మనమే. అందుకే నో చెప్పడం నేర్చుకోవాలి. నో చెప్పడం నేర్చుకోకపోతే తెలుసో తెలియక ఇలాగే ఎన్నో చోట్ల మనం ఇబ్బందులు పడి, మనము ఇబ్బంది పడి అవతల వాళ్ళని కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాం. ఎస్ చెప్పడం ఎంత గొప్ప విషయమో ప్రతిదానికి నో చెప్పడం కూడా అంతే ఇంపార్టెంట్.
అవతల వాళ్ళు ఎంత పెద్ద పర్సన్స్ అయినా,
ఎవరనేది మనకి ఇంపార్టెంట్ కాదు. ఇది మీ జీవితమా వాళ్ళ జీవితమా,
మన గురువు ఉంటే
గురువా ఎవరా అనేది కాదు. గురువు అయితే మీరు ఆల్రెడీ ఎస్ చెప్పేశారు, ఇంకా అక్కడ నో కాన్సెప్ట్ ఎక్కడుంది? You already surrendered. ఇంకా గురువు చెప్పింది చేసినప్పుడు ఇంకా కష్ట నష్టాల గురించి మళ్ళీ బ్లేమింగ్ ఎందుకు చేస్తారు? గురువుని బ్లేమ్ చేస్తారు మీరు?
చేయ
ఎస్, గురువు దగ్గర బ్లేమింగ్ అనే కాన్సెప్ట్ లేదు. ఒక వ్యక్తిని నిజంగా మనం గురువు అనుకుంటే మనకి ఈరోజు ఇబ్బంది కలిగినా అది మన మంచికే చెప్పే ఉంటాడు, అది మనం అర్థం చేసుకోలేము. గురువుని కూడా బ్లేమ్ చేసే కాలం వచ్చేసింది ఇప్పుడు.
అవును సార్, అవును.
ఎందుకంటే ఉత్తుత్తి సరెండర్ అయ్యి ఆ రోజుకి కన్వీనియంట్ అనిపించి సరెండర్ అవుతాం. నేను సరెండర్ అయిపోయా సరెండర్ అయిపోయా నేను నువ్వేం చెప్తే చేస్తాను. ఆ తర్వాత మనకి ఇబ్బంది కలిగితే నాకు ఇబ్బంది కలిగింది కాబట్టి తప్పు, వీడు గురువు కాదు, వీడు మంచి మంచి గురువు కాదు, చెడ్డ గురువు, సద్గురువు కాదు. అలాంటి అజ్ఞానంలోకి అహంకారంలోకి మనం ఎందుకు వెళ్ళాలి? అంటే మనకు కన్వీనియంట్ ఉంటే మనం గొప్ప, మనకు ఏదైనా అటు ఇటు వస్తే అవతలాడు తప్పు. How is it possible? Decision is finally ours, yours. ఎవరైతే ఆ నిర్ణయం తీసుకొని ముందుకు అడుగేస్తున్నారో వాళ్ళదే అది, నేనా మీరా ఎవరైనా సరే. సో ఇతరులను నింద, పరనింద మహాపాపం. తెలిసే తెలియకుండా మనం చికెను మటన్ తినడం ఎంత మహాపాపమో, పరులను నిందించడం కూడా అంతే పాపం. ఎవరిచ్చారో ఆ స్టేట్మెంట్ మనకు తెలియదు, ఎప్పుడుందో పాతకాలం నుంచి ఉంది అది, పూర్వకాలం నుంచి. పరనింద మహాపాపము. మనము వెళ్ళి మనం ఆధార్లో వెళ్ళి మనము కింద పడి మనం దెబ్బ తగిలించుకొని, ఓకే అది అవతల వారు గైడెన్స్ అయ్యి ఉండొచ్చు గాక, రికమెండేషన్ అయ్యి ఉండొచ్చు గాక, మేబీ బలవంతం అయ్యి ఉండొచ్చు గాక, ఝాన్సీ లక్ష్మీబాయిలా ఎదురు చూడ ఎదురు తిరగచ్చు కదా. అప్పుడు నచ్చింది, అప్పుడు కరెక్ట్ అనిపించింది, అందుకే ఓకే చేశారు. ఇప్పుడు బాగా అనిపించట్లేదు, ఇప్పుడు రివర్స్ అవుతున్నారు. ఒకరోజు కరెక్ట్ అనిపించింది, ఈరోజు ఎందుకు కరెక్ట్ అనిపించడం లేదు? సో ఇదంతా కూడా స్వార్థపూరితపు ఆలోచన, అహంకారంతో అజ్ఞానంతో కూడిన ఆలోచన. మంచి జరిగితే మనం ఎవరి గొప్పను చెప్పం, అబ్బా వాళ్ళు వాళ్ళ వల్ల నేను బాగుపడ్డామని ఎప్పుడు చెప్పం మనం. చెడు జరిగితేనే అవతల వాళ్ళ వల్ల బాగా ఇబ్బంది అయింది ఇబ్బంది అయింది అంటాం.
అవును.
నిజంగా మంచి జరిగినప్పుడు అందరికీ పోయి చాటింపేసి మొత్తం ఈయన వల్ల మంచి జరిగిందని చెప్పి ఉంటే అది వేరే విషయం. ఒకవేళ గురువే అయితే ఏది చెప్పినా మంచే ఉంటుంది కదా. మనకి ఈరోజు అర్థం కాకపోయి ఉండొచ్చేమో, ఈరోజు మన అజ్ఞానానికి మన అహంకారానికి అర్థం కాకపోయి ఉండొచ్చాము.
Maybe yeah.
పత్రిసార్ చెప్పినప్పుడు ఎన్నోసార్లు నాకు చాలా ఇబ్బందికరంగా ఉండేది. చాలా పనులు చేయాలంటే నాకు చాలా ఒక రకమైన నరకంలాగా అనిపించేది. జనాలతో చాలా ఇబ్బందులు పడేవాడిని, అయినా చేస్తూ వెళ్ళేవాడిని. దాని దానికి కారణం అంతా పత్రిసారా. నేను నా లోపల అజ్ఞానం అహంకారం వల్ల నేను అక్కడ ఇబ్బందులు పడుతూ ఉన్నా. అది సార్ చెప్పడం వల్ల కాదు, సార్ డైరెక్షన్ ఇచ్చారు, బాబు నువ్వు మహబూబ్నగర్కి వెళ్ళు. సార్ నేను మహబూబ్నగర్ సార్ చెప్పాను కాబట్టి వెళ్ళాను. అక్కడ పోయిన తర్వాత కొన్ని గొడవలు అయినాయి. అది సార్ చెప్పడం వల్ల నేను ఈ ఊరికి వచ్చా, నాకు ఇక్కడ గొడవలు అయ్యాయి చూడండి అని సార్ నన్ను నిందిస్తే, సార్ డైరెక్షన్ ఇచ్చాడు, మహబూబ్నగర్కి వెళ్తే నువ్వు మంచి పని చేయొచ్చు అని. చివరిగా అక్కడికి వెళ్ళి నేను ఏం పని చేశాను? నా అహంకారంతో బిహేవ్ చేశానా, అజ్ఞానంతో బిహేవ్ చేశానా, జ్ఞానంతో బిహేవ్ చేశానా, అటాచ్మెంట్తో బిహేవ్ చేశానా, మూర్ఖంగా బిహేవ్ చేశానా? ఇవన్నీ చేసింది నేనే కదా. అది పత్రిసారి ఎలా అవుతాడు? సో గురువులు మనకు మంచి డైరెక్షన్ ఇస్తూ ఉంటారు, కానీ మనము తెలుసో తెలియకో సరికాని ఆలోచనలు చేసి గురువులనో లేకుంటే పెద్దవాళ్ళనో ఎవరినో నిందిస్తుంటాం. అది నిజమే అయినా నిందించడానికి హక్కు లేదు మనకు. పరనింద మహాపాపం.
సార్, ఈ నో అనే వర్డ్ వచ్చింది కాబట్టి అడుగుతున్నాను. చాలామంది నో చెప్పాల్సిన చోట మొహమాట పడిపోయి నో చెప్పలేక ఎస్ చెప్పి చాలా ఇబ్బందుల్లో పడుతున్నారు సార్. మీరేం చెప్తారు? ఇప్పుడు ఏదేమైనా కావచ్చు సార్, కారణం ఏదైనా కావచ్చు. నా లైఫ్లో if in case నా దగ్గరికి వచ్చి ఎవరైనా ఏదైనా ఒక హెల్ప్ అడిగితే నేను నో చెప్పలేక ఎస్ చెప్పి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఉంటాను. అంటే ప్రతి ఒక్కరికి ఇది ఇది కనెక్ట్ అవుతుంది అని అనుకుంటున్నాను సార్, గట్టిగా నమ్ముతున్నాను. ఎందుకంటే నా లైఫ్లో జరిగింది. నేను నో చెప్పలేక, అంటే మొహమాటానికి పోయి నో చెప్పలేక నేను బోలెడన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను నేను. తర్వాత నాకు అర్థమైంది, జీవితంలో అంటే మనం హ్యాపీగా జీవించాలి అంటే ఫస్ట్ ధైర్యంగా నో చెప్పాలి అని. బట్ ధైర్యంగా నో చెప్పాలి అనుకుంటాం కానీ చెప్పలేకపోతున్నాం సార్. మరి దీన్ని ఎలాగ మనం రెక్టిఫై చేసుకోవాలి?
నో చెప్పాలంటే కొన్ని క్వశ్చన్లు వేసుకోవాలి. ఇది మనకు కానీ అవతల వాడికి కానీ ఉపయోగపడుతుందా? ఇది లోక కళ్యాణంలో ఒక భాగమా? ఒకవేళ మీరు మనము ఎస్ చెప్తే దానికి తగిన పర్యవసనాలు వస్తే దానికి మనం తట్టుకుని నిలబడగలిగేంత శక్తి మనకు ఉందా? ఏ పని చేసినా దాని తర్వాత ఒక రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ మనకు ఓకేనా? అలా కానప్పుడు మనం ఎందుకు ఎస్ చెప్పాలి?
రిలేషన్ పోతుందేమో అన్న భయమేమో.
ఆ తర్వాత పోకుండా ఉంటుందా? ఆ తర్వాత నిందిస్తాం, అప్పుడైనా పోతుంది కదా, అప్పుడు ఇంకా ఎక్కువ పోతుంది. ఇప్పుడు చిన్న నో చెప్పడానికి మనం మొహమాట పడితే ఆ తర్వాత మనం అవతల వాళ్ళని నిందించడం మొదలు వాళ్ళు కూడా రివర్స్ అవుతారు కదా. నువ్వు ఒప్పుకుంటేనే కదా ఎంత జరిగింది, నువ్వు ఇస్తేనే కదా ఇదంతా చేసింది, నువ్వు సహాయం చేస్తేనే కదా, నువ్వేమన్నా బలవంతం అన్నామా, బలవంతం చేసామా? ఎలాగో పాడైపోయే రిలేషన్ అప్పుడు ఇంకా ఘోరంగా పాడవుతుంది. ఇప్పుడు చిన్న గోటితో పోయేదానికి అప్పుడు గొడ్డల వరకు వెళ్తుంది. సో పెద్దదాన్ని మనం ఎదుర్కొంటామా, చిన్న నోని మొహమాటం తగ్గించి చెప్పగలుగుతామా అన్నది ఎవరికి వాళ్ళు చేసుకోవాలి. ఒకవేళ ఇది లోక కళ్యాణానికి సంబంధించిందా అయితే ఎస్ చెప్దాం. ఇప్పుడు దానికి ఎస్ చెప్పాలని రూల్ ఎక్కడ లేదు.
ఇప్పుడు ఇప్పుడు లోక కళ్యాణంకి సంబంధించింది అనుకుందాం సార్.
మొహమాటం వల్ల
లోక కళ్యాణానికి సంబంధించి ఇప్పుడు ఈ పని చేస్తే చాలామంది బాగుపడతారు, చాలామందికి మంచి జరుగుద్ది. బట్ నేను చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను, అప్పుడు
మీరు చేయగల, మీకు అంత టైం ఉందా అని కమిట్మెంట్ ఇవ్వగలుగుతారా? అంత టైం ఉందా ఫస్ట్ మీకు? అంత time, do you have enough time అనే క్వశ్చన్ ఉంది. మీకు టైం ఉంటే ఎస్ చెప్పండి, టైం లేదంటే నో చెప్పండి,
అది లోక కళ్యాణార్థం పనైనా.
అంతే. ఇంకా పెద్ద లోక కళ్యాణం ఉందేమో, ఈ చిన్న లోక కళ్యాణం వదులు మీరు ఇంకా వేరే పెద్ద పని ఉందేమో, లేదు మీరు మీకు వేరే ఇంపార్టెంట్ పనిని పక్కన పెట్టి ఇక్కడ రాగలుగుతారా? అన్నిటికంటే ముఖ్యం టైము. టైం ఉందా? టైం ఉంటే ఎస్ చెప్పొచ్చు. టైం లేదు, చాలామంది దగ్గర సమస్య వచ్చే టైము. రెండోది మనీ. రెండు టైం అండ్ మనీ, ఈ రెండే కదా పెద్ద విశేషాలు ఏముంది? టైం లేదు, మనీ లేదు, ఇంకెందుకు సమస్య? సో టైం లేనప్పుడు మనం ఒప్పుకొని ఆ తర్వాత మళ్ళీ బాధపడ్డం ఎందుకు? ఇంతకంటే వేరే ఇంపార్టెంట్. ఒకవేళ మనం ఒప్పుకొని వస్తే అవతల నిందించకూడదు. లోక కళ్యాణం ఒప్పుకున్నాం, అక్కడ కానీ కష్ట నష్టాలు లేకుండానే ఉంటాయి లోక కళ్యాణంలో. కృష్ణుడి కష్టాలు రాలేదా? లోక కళ్యాణం కోసం వచ్చాడు కదా అని రెండు రెండు అని రెడ్ కార్డ్ పెట్టేసి
లేదు సార్. అవును.
సో మనమైనా సరే లోక కళ్యాణం కోసం, ఇందాకే చెప్పాను కదా, మా ఓనర్కి సార్ వెళ్ళమన్నాడు నన్ను, అది లోక కళ్యాణం కోసం వెళ్ళమన్నాడు. నాకు ఎవరు రెడ్ కార్పెట్ వేసి స్వాగతించలేదు. లేదంటే పలానా ట్రస్ట్లోకి వెళ్ళి వర్క్ చేయమన్నాడు. ఎవరు వచ్చి నన్ను రెడ్ కార్పెట్కి వేసి బాబు నువ్వు రా, నువ్వు వచ్చావు హీరోవి, ఇంక నువ్వు వస్తే ఈ ట్రస్ట్ బాగుపడిపోతుందని ఎవరు రెడ్ కార్పెట్ వేసి నాకేమి పనులు చేసి ఇవ్వలేదు. ఎక్కడ మనకేమి మనం లోక కళ్యాణం కోసం వెళ్ళినా అక్కడ మనం తగిన జ్ఞానం తగిన అనుభవాలు పొందాల్సిందే. కానీ దానివల్ల మంచి కర్మ జరిగి కొంచెం బెటర్ దాన్ అదర్ వర్క్స్ మనం నెక్స్ట్ లెవెల్కి వెళ్తాం. అంతవరకు మాత్రమే. వెంటనే రండి రండి అని రెడ్ కార్పెట్ వేసి ఎవ్వరూ స్వాగతించరు. మనం ఆ లెవెల్ ఆఫ్ ఎన్లైటన్మెంట్లో లేము కాబట్టి, మనం గురుస్థానంలో లేము, ఇంకా సామాన్య సాధకుడుగానే ఉన్నాం. సామాన్య సాధకుడుగా ఉంటూ లోక కళ్యాణ పనులు చేస్తూ ఉన్నాం మనం. సామాన్య సాధకుడికి ప్లస్లు ఉంటాయి, మైనస్లు ఉంటాయి. గురువులకే ఉన్నాయి ఇక్కడ సమస్యలు. మహాగురువులు అయిన ప్రతిసారికి లేకుండా ఉన్నాయి సమస్యలు ఉన్నాయి కదా. మరి ఆయనకు సమస్యలు ఉన్నప్పుడు మనకు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. సో ఆనందంగా స్వీకరించాలి. లోక కళ్యాణం గురించి అయితే వచ్చిన సమస్యలను ఆనందంగా స్వీకరించడం నేర్చుకోవాలి. ఒకవేళ ఎస్ చెప్తే ఆనందంగా నో చెప్పగలిగితే మంచిది. ఒకవేళ ఎస్ చెప్తే దానికి సంబంధించిన ఏమైనా కష్ట నష్టాలను మనం ఆనందంగా స్వీకరించాలి.
ఎంతగా చేస్తే అంతగా పురోగతి చెందుతాం. ఎవరు చేస్తే వారు పురోగతి చెందుతారు. ఏది చేస్తే ఆ పురోగతి వస్తుంది. ఎంత ఎదిగితే మనపై మనకు అంతగా గౌరవం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. ఓకే. సో ఎంతగా చేస్తే అంత పురోగతి అంటే if in case నేను చేసే మంచి పనులైతే పురోగతి, చెడు పనులైతే
చెడులో పురోగతి. దాదాగిరి చేస్తే దాదాగా అయిపోతాం, పెద్ద దాదా అయిపోతాం.
ఓహో! ఓకే. ఓకే. నాకు ఇదే డౌట్ వచ్చింది సార్. చెడు చేస్తే
ఎలా ఏది చేస్తే ఆ డైరెక్షన్లో పురోగతి,
ఆహా! ఓకే. పురోగతి చెడు చేస్తే పురోగతి ఎలా అవుతుంది మనం?
ఆ ఆ డైరెక్షన్లో పురోగతి.
ఓకే. ఓకే. ఇప్పుడు క్లారిటీ వచ్చింది సార్.
ఇప్పుడు మన సినిమాలో చూస్తున్నా ఫస్ట్ చిన్న దాదా ఉంటాడు, అలా ఒక పెద్ద దాదా.
ఆ! ఆ! ఆ తర్వాత పెద్ద దాదా. ఓకే. మీరు ఆ- అలా వచ్చారనమాట.
మీరు ఏదైనా చేయండి రిపీటెడ్గా, దాంట్లో డెవలప్ అవుతారు.
హ్మ్. ఓకే.
దాన్ని వాళ్ళు డెవలప్మెంటే అనుకుంటారు, మనం అనుకోము.
హ్మ్. హ్మ్.
మన ప్రకారం హింసా మార్గంలో వెళ్తే డెవలప్మెంట్ కాదు, కానీ వాళ్ళు అది డెవలప్మెంట్ కిందకి లెక్కేస్తారు.
హ్మ్. సో ఫైనలీ పురోగతి అంటే దేనికైనా వర్తిస్తుంది అంటారు.
మన ప్రకారం అయితే ఆధ్యాత్మిక పురోగతే పురోగతి, మిగతావన్నీ పురోగతులు కాదు, అవి తిరోగతి.
హ్మ్.
ఎందుకంటే రేపు ఎల్లుండి కర్మలు అనుభవించాలి దానికి.
హ్మ్. హ్మ్.
ఈరోజు పురోగతి లభించినట్టుగా అనిపించి ఆ తర్వాత మొత్తం కుప్పకూలిపోతారు. అది జన్మ జన్మలకు ఆ కర్మలు వెంటాడతాయి. అదే ఆధ్యాత్మికంగా ముందుకెళ్ళే పనులైతే అవి ఇంకా ప్లస్ పాయింట్లు అవుతూ ఉంటాయి మనకి.
హ్మ్. సార్ మనిషికి అన్నీ తెలుసు సార్. అంటే కర్మ ఉంది, మనం ఒకరిని ఏడిపిస్తే మనకి ఏదో ఒకటి జరుగుతుంది. ఇన్ని తెలిసినా కూడా స్వార్థంలోకి వెళ్ళిపోయి మళ్ళీ అవే అవే చేస్తున్నారు. ఎందుకంటారు?
అన్నీ తెలుసు వాళ్ళకి.
సే ఒక మనిషి ఎన్నో జన్మ పరంపరల నుంచి వస్తూ ఉంటాడు. ఒక మనిషి ఇప్పుడే ఒక జంతు జన్మ నుంచి మనిషిగా పుట్టి ఉంటాడు. ఉదాహరణకు ఒక కుక్క నుంచి ఇప్పుడు మనిషిగా పుట్టాడు అనుకోండి. గత జన్మ సంస్కారాలు కుక్కవేంటివి? మొత్తం ఏ కుక్కని దగ్గర రానిదు, తనే బతకాలి, పక్క కుక్కకు కూడా ఇవ్వదు, అదే వీధిలో ఉన్న కుక్కకు కూడా ఏది ఇవ్వదు. అంటే మొత్తం స్వార్థమే ఉంటుంది. రైట్? ఆ తర్వాత కొన్ని జన్మలు ఎత్తగా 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 నేను మాత్రమే కాకుండా ఆ తర్వాత నా కుటుంబము అంటే కాకి, కాకినో ఒక పక్షినో, కుక్క తన కుక్క పిల్లల వరకు బాగా చూసుకుంటుంది, వేరే కుక్కలకు అవకాశం ఇవ్వదు. నా కుటుంబము, నేను మాత్రమే ఉన్న వ్యక్తి నా కుటుంబానికి వస్తాడు. నా కుటుంబం నుంచి ఆ తర్వాత నా సమాజానికి వస్తాడు. నా సమాజం నుంచి నా ఆత్మ అదంతా నా చాలా నెక్స్ట్ లెవెల్. ఇన్ఫర్మేషన్ అందరికీ ఉంది, ఇదే సమాజంలో ఉన్నారు కాబట్టి ఇన్ఫర్మేషన్ ఉండొచ్చు కాక, కానీ లక్షణాలు ఒప్పుకోరు, సంస్కారాలు ఒప్పుకోవు. లాజికల్గా అర్థమవుతుంది. కుక్కకు తెలుసు ఇంకో కుక్కతో పోరాడకూడదని, కానీ తను బతకాలి కదా. తను బతకడమే ప్రథమ లక్ష్యం. ఏదైనా చేసి తను బతకాలి, అవతలడు చచ్చిపోయినా పర్వాలేదు అన్నది కుక్క యొక్క గత జన్మ లక్షణం. ఒకడు కుక్క నుంచి వచ్చింటాడు, ఒకడు మేక నుంచి వచ్చింటాడు. మేక నుంచి వచ్చాడు అనుకోండి, అమాయకత్వంతో ఉంటాడు, భయం భయంగా ఉంటాడు. పది మందితోనే తిరుగుతుంటాడు. పది గొర్రెలు కావాలి, పది మేకలు కావాలి, ఒక్కడు తిరగలేడు. కుక్క అయితే ఒక్కటి తిరుగుతుంది, కానీ మేకలు ఒక్కటి, లేకుంటే గొర్రెలు ఒక్కటి తిరగలేవు. గొర్రె జన్మ నుంచో మేక జన్మ నుంచి వచ్చారనుకోండి, గ్రూప్ కాన్షియస్నెస్ ఎక్కువ వాళ్ళకి. ఎప్పుడు గ్రూప్, వాళ్ళ గ్రూప్ నుంచి పక్కకు పోతే ఏదో జీవితాన్ని కోల్పోయినట్టుగా అనిపిస్తుంది. ఇలా రకరకాల మనుషులు రకరకాల జంతువుల నుంచి వచ్చి ఉండొచ్చు. ఆ తర్వాత ఇంకో యాభై జన్మలో వంద జన్మలో తీసుకుంటూ ఉండొచ్చు. అందరూ అదే సమాజంలో ఉంటున్నాం. కుక్కగా వచ్చిన వాడు నేను ఒక యాభై జన్మల తర్వాత మానవత్వంలోకి వస్తాడు మెల్లగా. వంద జన్మల తర్వాత మానవత్వంలోకి వస్తాడు, ఆ తర్వాత ఆధ్యాత్మికంలోకి వస్తాడు. ఓల్డ్ సోల్ మనం అన్ని చిన్నప్పటి నుంచి చదువుకున్నాం, చైల్డ్ సోల్, ఓల్డ్ సోల్, ఆ తర్వాత ఎన్లైటన్ సోల్, ఇలా ఎన్నో లెవెల్స్ ఉన్నాయి. మనమే చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళినప్పుడు ఒక రకంగా వెళ్ళాం, ఆ తర్వాత స్కూల్కి వెళ్ళేటప్పుడు కొంచెం ఈజీగా వెళ్తాం. ఎల్కేజీలో ఏడ్చుకుంటూ వెళ్తాం, ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ వచ్చేటప్పుడు అలవాటు చేసుకుంటాం.
సో ఎవరైనా తప్పు చేసినా కూడా మనం ఇమీడియట్గా జడ్జ్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ గత జన్మ సంస్కారాలు బట్టి వాళ్ళు ఇలా ప్రవర్తిస్తున్నారు. సో చెడ్డ లేదు మంచి లేదు అంటారు అలా చూస్తే.
అంతే కదా, వాళ్ళ పరిస్థితి అంతే, వాళ్ళ కెపాసిటీ అంతే. కుక్క నుంచి మనము ఏమి ఎక్స్పెక్ట్ చేయొద్దు, దాన్ని తోక ఊపడం ఒకటి ఎక్స్పెక్ట్ చేయాలి, అంతకుమించి ఏం చేయలేదు అది. రైట్? బర్రెలాగా గొర్రెలాగా పని వేరే ఆవులాగా పాలు ఇవ్వమంటే కుక్క ఇవ్వలేదు. కుక్కని కుక్కగా చూడని నేర్చుకోవాలి. నాకు ఒకనొక టైంలో అర్థమైందనమాట. నేను పనిచేసే కాలేజీలో ఆరు నా చుట్టూ తిరిగే వాళ్ళలో రకరకాల వ్యక్తులు ఉండేవాళ్ళు. వాళ్ళు ఎంత చెప్పినా, వాళ్ళకి ఎంత సాయం చేసినా, ఏం చేసినా వాళ్ళు మారేనే మారేవాళ్ళు కాదు. తర్వాత లిండా గుడ్మెన్ ఒక పుస్తకంలో చదివాను, ఎందుకు వాళ్ళు అలా ఉంటున్నారు, వాళ్ళ నుంచి ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకు, వాళ్ళని ముందు ఒక మేకగానో వాళ్ళ కొన్ని గొర్రెల వాళ్ళ గొర్రె లక్షణాలు మేక లక్షణాలు కొన్ని ఉంటాయి, ఒకసారి గమనించి చూడు, వాళ్ళు అంతకంటే ఎక్కువ చేయలేరు. ఆ విషయం నీకు అర్థమైతే నువ్వు ఎలా ఉండాలో, ఒక గొర్రెతో ఎలా ఉండాలో, ఒక మేకతో ఎలా ఉండాలో, కుక్కతో ఎలా ఉండాలో నీకు నువ్వు డిసైడ్ చేసుకొని then try to escape from them. అంతేగాని వాళ్ళు మారాలి, వాళ్ళు ఇలా ఉండాలి, నాలాగా ఆలోచించాలి అనే ఎక్స్పెక్టేషన్స్ అనేవి చేస్తే అది నువ్వే తప్పు అవుతుంది.
బాధ కూడా మనకే ఉంటుంది.
అది అర్థమైన తర్వాత అమ్మయ్యా ఎవరిని వారిగా వదిలేసి నేనేం చేయాలో చేసుకుంటూ వెళ్తున్నాను.
Super sir. So thank you sir, thank you so much. చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది మాకు. అండ్ మంచి మంచి పాయింట్స్ డిస్కస్ చేసుకున్నప్పుడు మాటల్లో కొన్ని రియలైజేషన్స్ ప్రతిసారి జరుగుతూ ఉంటుంది. మరి ఈరోజు కూడా చాలా మంచి రియలైజేషన్ పాయింట్స్ మాకు ఇచ్చారు. Thank you sir, thank you so much once again.
So thank you very much P M C ప్రేక్షకులందరికీ, మేనేజ్మెంట్కు, గురువు గారికి.
సో చూసారు కదా ఇవాళ భిన్నంగా ఆలోచించు కార్యక్రమంలో నేనింతే. సో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. చూస్తూనే ఉండండి పిఎంసి ఛానల్.